ఇంకా అక్కడ అలాగే హాస్పిటల్లో ఒక 2 నిమిషాలు అలా నడిపించిన తర్వాత మళ్ళీ కొంతసేపు కూర్చోబెట్టడము, మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగా ఒక 2 అడుగులు అయితే వేయించడం ఇలా అయితే చేశారనమాట. ఇంకా వాకింగ్ కోసం ప్రాక్టీస్ కోసం అని చెప్పేసి మనకి ఒక స్టాండ్ అయితే ఉంటుంది కదా, అది ఫోటో మీకు పక్కనేస్తాను. ఆ స్టాండ్తో అయితే నన్ను వాక్ చేయించమని చెప్పేసి ఆ స్టాండ్ అయితే రాసిచ్చారనమాట. ఇంకా అదైతే తీసుకుని నేను అమ్మ కూడా ఆటోలో అయితే ఇంటికి వచ్చామండి. ఇంకా ఆటోలో ఇంటికి వచ్చేసిన తర్వాత అక్కడ నుంచి ఆటో దిగిన కాడ నుంచి మా ఇంటి వరకు అయితే అమ్మే నన్ను ఎత్తుకుని తీసుకొచ్చారనమాట. అప్పుడు నాకు 8, 10, 11 ఇయర్స్ అయితే ఉంటాయి. అప్పుడు అమ్మే నన్ను అయితే మోసుకుని ఇంటి వరకు తీసుకొచ్చారు. ఇంక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నాకైతే walking practice morning, evening, afternoon ఏ టైం అని లేదు. అమ్మ వాళ్ళైతే నన్ను వాకింగ్ ప్రాక్టీస్ చేయిస్తూనే ఉన్నారనమాట. అలా ఒక 2-3 మంత్స్కి అయితే నేను ప్రాపర్గా నడవడము, ముందులా నడవడం అయితే స్టార్ట్ అయ్యింది. కానీ నాకైతే అప్పుడప్పుడు కాలు అయితే నొప్పి వస్తూనే ఉండేది. ఇంకా తర్వాత ఏమైంది అనేది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. ఇంక ఇక్కడ మేమైతే వినాయకుడిని అంతా చూసేసిన తర్వాత అక్కడ ఉన్న ఈ స్టాల్స్ అవి ఉంటాయి కదా, మేమైతే తీర్థం అని చెప్తాము. అక్కడికైతే వెళ్ళి మాకు కావాల్సినవి కొన్ని అయితే కొనుక్కున్నాం అనమాట.